సదరన్ లెబనాన్స్ పైన విరుచుకుపడుతోంది ఇజ్రాయిల్. గాజా ప్రాంతంలో అనేక మంది వేల మంది అమాయకమైనటువంటి ప్రజలను చంపేస్తున్నటువంటి పరిస్థితి, అందులో ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి, అంత భయంకరమైనటువంటి ఘటన అక్కడ సంఘటన. మరి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ పైన అసమ్మతిని తెలుపుతున్నటువంటి విషయం. ఈ విషయంలో గాజాలో కాల్పుల విరమణకు సంబంధించినటువంటి తాజా ప్రణాళిక పైన అమెరికా అధ్యక్షుడి భవనంలో చర్చిస్తున్నామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తెలుపుతున్నారు. మరి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సోమవారం సమావేశం కావడానికి ముందు నెతన్యాహు ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే గాజాలో యుద్ధాన్ని ముగించి హమాస్ వద్ద బందీలుగా మిగిలి ఉన్నటువంటి వారిని విడుదల చేసేందుకు ట్రంప్ ఓ ప్రణాళికను రూపొందించినటువంటి విషయం తెలిసిందే. అయితే దీనికి అంగీకరించేలా ఆయన నెతన్యాహుపై ఒత్తిడి పెంచుతున్నారు. జనవరిలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత నెతన్యాహు వాషింగ్టన్లో పర్యటించడం ఇది నాలుగోసారి. అయితే గాజాలో యుద్ధానికి స్వస్తి చెప్పాలంటూ నెతన్యాహుపై అంతర్జాతీయ సమాజం కూడా తీవ్ర ఒత్తిడి తెస్తుంది. ప్రధానంగా గాజా నగరంలో ఇజ్రాయెల్ సాగిస్తున్నటువంటి మారణ హోమాన్ని అనేక దేశాలు నిరసిస్తున్నాయి కూడా. మరి ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఇప్పటికే 66,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారంటే ఏమనుకోవాలండి? ఇట్లా ఇది మానవులు ఉన్నటువంటి సమాజమేనా? మరోవైపు సదర్న్ లెబనాన్స్పై ఇజ్రాయెల్ క్షిపణుల దాడులకు దిగింది. సోమవారం తాజాగా గాజాలో జరిపినటువంటి బాంబుల దాడుల్లో 33 మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. చిన్నారులకు గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించేటటువంటి సందర్భం. ఏమిటిదంతా? లోకం ఎటుపోతుంది? నమస్తే.